Welcome to Mega nine T V. Chittoor నగరంలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఈ రోజు ఉదయం గాంధీ రోడ్లోని లక్ష్మీ సినిమా హాల్ సమీపంలో ఓ ఇంట్లోకి దొంగలు దూరారు. ఇంట్లో వారిని రెండు తుపాకులతో బెదిరించారు. గాల్లోకి కాల్పులు జరిపారు. ఇంట్లో యజమాని పోలీసులకు సమాచారం ఇవ్వటంతో సంఘటనా స్థలానికి చేరుకుని ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. మరికొంతమంది ఆ ఇంట్లో నక్కి ఉండడంతో పోలీసులు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టి ఆధీనంలోకి తీసుకున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణరెడ్డి అందిస్తారు.
చిత్తూరు నగరంలో దొంగల ముఠా బీభత్సం సృష్టించింది. ఉదయం నుంచి ఈ దొంగల ముఠా హైడ్రామా ఓ యాక్షన్ థ్రిల్లర్ మూవీని తలపిస్తోంది. అంటే గాంధీ రోడ్ లక్ష్మీ థియేటర్ సమీపంలోని పుష్ప కిడ్స్ వరల్డ్ పక్కనే ఉన్న ఓ ఇంట్లోకి చొరబడిన ఈ యొక్క దొంగల ముఠా దొంగలు ఆ ఇంటి యజమానిపై కాల్పులు జరపడంతో ఒక్కసారిగా భయకంపితులైన ఆ యొక్క ఇంటి యజమాని వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలాన్ని చేరుకొని అక్కడ స్థానికులతో పాటు ఆ పోలీసులు కూడా కొంతమంది దొంగలను అదుపులోకి తీసుకొని వారి నుంచి అంటే తుపాకులు ఉన్న విషయాన్ని గుర్తించి వాటిని ఒక రెండు తుపాకులను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే వీరితో పాటు ఇంకా మరికొంతమంది దొంగల ముఠా కూడా ఆ ఇంటి పక్కన అలాగే ఆ ఇంట్లో కూడా చొరబడినట్లుగా కూడా ఒక స్థానికులు గుర్తించారు. అయితే వారిని పట్టుకునే ప్రయత్నంలో పోలీసులు ఒక భారీ ఎత్తున చేరుకోవడం కూడా జరిగింది. అంటే పూర్తిగా ఆ యొక్క గాంధీ రోడ్లోని ఒక లక్ష్మీ థియేటర్ అలాగే ఈ పుష్ప కిడ్స్ సంబంధించిన ఈ షాపుల చుట్టుపక్కల కూడా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. అంటే మిగిలిన ఐదు మందిని కూడా దొంగలను కూడా పట్టుకునే ప్రయత్నంలో కూడా పోలీసులు నిమగ్నమై ఉన్నారు. అంటే ఉదయం నుంచి అంటే ఆ యొక్క దొంగలు ఎందుకు వచ్చారు, అసలు వాళ్ళ ఇంటిపైన దాడి చేయాల్సిన ఆ ముఠా రావడం ఏంటి, దాంతోపాటు అలాగే వారు మారణాయుధాలతో పాటు గన్నులు కూడా తీసుకురావడం కూడా తీవ్ర కలకలం రేపుతుంది. అంటే అంటే ఒక ప్లాన్ ప్రకారం ఆ యొక్క ఏదైతే పుష్ప చిల్డ్రన్స్ వరల్డ్ ఉందో ఆ యొక్క షాపు పక్కనే ఐడిబిఐ బ్యాంకు కూడా ఉండడం గమనించాల్సిన విషయం. అంటే బ్యాంకు దోపిడీకి ఏమైనా వచ్చి వాళ్ళు ఆ యొక్క ఇంటిలో నక్కారా అని చెప్పి కూడా ఈ యొక్క పోలీసులు కూడా పూర్తిగా అనుమానిస్తున్నారు. అంటే పూర్తిగా ఇప్పుడే ఈ యొక్క చిత్తూరు ఎస్పీకి సం ఎస్పీ మణికంఠ చందోలు కూడా ఈ యొక్క సంఘటనా స్థలాన్ని చేరుకొని కూడా ఎప్పటికప్పుడు ఈ యొక్క పరిస్థితులను క్షమిస్తున్నారు. అలాగే ఎవరైతే లోపలికి వెళ్ళి నక్కున్నారో దొంగలను కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వారి దగ్గర ఈ యొక్క తుపాకులు ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా వారిని ఎదురుదాడి చేసి వారిని పట్టుకునే పరిస్థితి కనిపించడం లేదు. ఎందుకంటే లోపల కూడా కొంతమంది వీరితో పాటు ఆ ఇంటి యజమాని అలాగే కుటుంబ సభ్యులు కూడా కొంతమంది వారితో పాటు ఉన్నారు కాబట్టి వారికి ఏమైనా అపాయం జరిగే పరిస్థితి ఉంటుందన్న నేపథ్యంలో కూడా ఒక పోలీసులు కూడా ఆచితూచి ఒక అడుగులు వేస్తున్నారు. పూర్తిగా ఏదైతే ఈ యొక్క గాంధీ రోడ్డుకి సంబంధించి ఆ పూర్తి పరిసరాలంతా కూడా ఈ యొక్క పోలీసులు వాళ్ళ ఆధీనంలో తీసుకున్నారు. మొత్తం తుపాకులతో యొక్క పోలీసులు మోహరించి ఉన్నారు. అలాగే వారిని చాకచక్యంగా పట్టుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అంటే లోపల ఉన్న ఎవరైనా ఆ కుటుంబ సభ్యులకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులను కల్పిస్తే తాము ఉపేక్షించమని చెప్పే కూడా హెచ్చరికలు కూడా ఆ యొక్క పోలీసు అధికారులు, పోలీస్ శాఖ కూడా దొంగలకు చేరవేస్తున్నారు. అంటే ఎటువంటి ముప్పు లేకుండా వారిని అంటే వారి చెరలో ఉన్న బాధితులను కూడా రక్షించి అలాగే ఈ యొక్క దొంగలను కూడా పట్టుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి గాంధీ రోడ్ పూర్తిగా జనసంద్రమై జనసంద్రం కావడంతో అటు ట్రాఫిక్ కూడా తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఇటు పోలీసులు కూడా ఎప్పటికప్పుడు ఈ పరిస్థితులను సమీక్షిస్తూ ఈ యొక్క పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. దొంగల ముఠాను కూడా ఇప్పటికే ఐదు మందిని అదుపులో తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. వారి నుంచి ఒక రెండు తుపాకులు కూడా స్వాధీనం చేసుకున్నారు. కొన్ని బుల్లెట్లు కూడా స్వాధీనం చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. పూర్తిగా ఈ యొక్క ఈ ఇక్కడ జరుగుతున్న సంఘటన అంతా పూర్తిగా ఒక సస్పెన్స్ మూవీ, థ్రిల్లర్ మూవీగా తలపించే విధంగా ఉంది. పూర్తిగా ప్ర పోలీసులు కూడా ఈ యొక్క ఈ పరిసర ప్రాంతాలంతా వారి ఆధీనంలో తీసుకొని కూడా ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, మెగా నైన్ టీవీ, చిత్తూరు.